రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా రాజకీయ నాయకులు ఇంటి గుట్టు అనేది ఏమి ఉండదేమో, ఇంటి గుట్టు వీధిని పడినట్టే ఒక రకంగా. కుటుంబంలో వివాదాలు ఉంటే ఇంకా మరీ దారుణం. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకే తప్పలేదు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం వంతు వచ్చింది. అయితే ఆయనకు ఆయన చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన వారసుడుగా ముద్రగడ గిరిబాబు ఆల్రెడీ రాజకీయాల్లో, అది కూడా వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా ఆమె కుమార్తె చేసిన వ్యాఖ్యలు కానీ వీటన్నిటి నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి డోకా లేదు అనేది. కాకపోతే ముద్రగడ గిరిబాబు ప్రజల నుంచి వస్తున్న ఆదరణ, ఆయన రాజకీయ ఎదుగుదలను చూడలేక అసూయతో ఒక కుటుంబం రగిలిపోతోంది. తన వియ్యంకుడు కుటుంబాన్ని ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభం కిర్లంపూడి తన నివాసంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. తన ఆరోగ్యం, చిన్న కుమారుడు గిరిబాబుపై కొందరు చేస్తున్న అసత్య ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. తనకు క్యాన్సర్ వచ్చిందని తన చిన్న కొడుకు ఆయన మామ తనను ఇంట్లో బంధించి పట్టించుకోవడం లేదు అంటూ సోషల్ మీడియాలో బాధాకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. వయసు రీత్యా వచ్చిన చిన్నపాటి అనారోగ్య సమస్యకు వైద్యం చేయించుకొని తాను ఆరోగ్యంగా ఉండడానికి 1000% తన చిన్న కొడుకు గిరిబాబే కారణమని స్పష్టం చేశారు. తన బాగోగులు దగ్గరుండి చూసుకున్న తర్వాతే గిరిబాబు బయటకు వెళ్తారు అన్నారు. ఈ చీప్ పబ్లిసిటీ కోసం దిగజారకండి, ఇలా దిగజారి బతకండి అంటూ ఒక స్ట్రాంగ్ వార్నింగ్తో కూడిన స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ముద్రగడ పద్మనాభం. ఓకే, వాస్తవానికి ఏంటంటే ఇదంతా కుటుంబ వివాదం, కుటుంబంలో జరుగుతున్న రచ్చ. కాకపోతే రాజకీయ నాయకులు కాబట్టి వీధిని పడుతున్నారు, వీధిని పడేసుకుంటున్నారు.